బుల్బుల్ బాలయ్య, బుల్బుల్ బాలయ్య మాట్లాడేదంతా విచిత్రంగా ఉంటుంది. బుల్బుల్ బాలయ్య నందమూరి కుటుంబాన్ని తీసుకుపోయి నారా కుటుంబంలో కలిపి ఆ జూనియర్ ఎన్టీఆర్ని, హరికృష్ణ గారిని, రామారావు గారి మీద చెప్పులేసినప్పుడు ఈ బుల్బుల్ బాలయ్య ఏం చేశాడు? ఇదంతా కుట్రలు జరిగిన అంతా బుల్బుల్ బాలయ్యకి తెలుసు. నందమూరి కుటుంబం అని ఒకటి ఉందా అనేది దాన్ని కనుమరుగు చేసే విధంగా బాలయ్య తోడ్పడుతుండ అనుకోవచ్చు. నిన్న ఆ సభలో సిద్ధం సిద్ధం అంటున్నాడు. సిద్ధం అనేది దేనికి అని జగన్ గారిని ప్రశ్నిస్తాడు. ఆ ప్రశ్నించే ముందు మనం ఎన్ని తప్పులు చేశామా? మన కుటుంబంలో మన నాన్నగారి మీద చెప్పులు వేసినప్పుడు ఎటుపోయినాము, హరికృష్ణ గారిని అవమానించినప్పుడు ఏం చేశాము, లేకపోతే ఎన్టీఆర్ గారిని వాడుకొని వదిలేసినప్పుడు ఏం చేశాము, మన ఇంట్లో బెల్లంకొండ సురేష్ తుపాకీ గన్ను పేల్చినప్పుడు అటు వెళ్ళిపోయి ఏమైపోయింది అప్పుడు, అవన్నీ బయటికి తీసుకురాకుండా చెల్లిని, తల్లిని, రైతుల్ని అని జగన్మోహన్ రెడ్డి గారి మీదనే ఇసుకుపడుతున్నాడే. ఇవన్నీ గతంలో ఏమైపోయినాయి బుల్బుల్ బాలయ్య? ఒకసారి విందాం.
ఇది ఆలోచించండి. తల్లిని చెల్లిని ఇంటి నుంచి తరిమేశాడు. అలాగే తన బాబాయిని
తల్లిని చెల్లిని ఇంటి నుంచి తరిమేశారు. నాన్నగారి మీద చెప్పులతో దాడి చేస్తుంటే ఏం చేసావు హరికృష్ణ? హరికృష్ణ అని అవమానించినప్పుడు ఏం చేశాడు ఈ బాలకృష్ణ?
చేసిన నిందితులను కాపాడుతూ మరి వాళ్ళ చెల్లికి ద్రోహం చేశాడు. వాళ్ళకి సమాధానం చెప్పమనండి. రైతులను ఆత్మహత్యలకు, అప్పులకు గురి చేసిన
రైతులను మోసం చేసింది ఎవరు? రుణమాఫీ రుణమాఫీ అని చెప్పి, రుణమాఫీ ఎలక్షన్కి ముందు రుణమాఫీ అని చెప్పి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వన్ టైమే సెటిల్మెంట్ చేస్తాను అని మోసం చేసింది ఎవరు? బాబు గారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతులకి ఇవాళ అసలు ఎంత సంతోషంగా ఉన్నారంటే ఈ 4.5 సంవత్సరాలు పుష్కలంగా డబ్బులు సంపాదించుకుంటూ ఎంచక్క అసలు ఈ నాలుగు రైతులు సంపాదించుకున్నట్టుగా ఇప్పుడు ఇంకెవరు సంపాదనలే, అంత బాగున్నారు రైతులు.
రైతులకు సమాధానం చెప్పమనండి.
బాలకృష్ణ గారు, మనకి
చూడండి, ఇన్ని చెబుతున్న బాలకృష్ణ గారు తన కుటుంబంలోనే ఇన్ని ఘోర అవమానాలు, ఘోర జరిగితే, సంఘటనలు జరిగితే ఒకటి ఇది లేదు. రామారావు గారి మీద చెప్పులు వేసినప్పుడే ఉన్నాడు, హరికృష్ణ గారిని అవమానించినప్పుడు బాలకృష్ణ గారు చూస్తున్నారు. తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు ఎంత కష్టపడ్డాడు, ప్రాణానికి పణంగా పెట్టి పార్టీ కోసం కష్టపడ్డారు. అంత చేసినా కానీ అతన్ని దగ్గరకు రా. మొత్తానికి నందమూరి ఫ్యామిలీని తీసుకుపోయి నారా ఫ్యామిలీని కలిపేసి ఇప్పుడు మళ్ళీ సిద్ధం సిద్ధమని సిద్ధం దేనికి అంటున్నాడని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించే స్థాయికి వచ్చాడంటే బాలకృష్ణ గారు చూడండి. మరి ఈసారి చిత్తు చిత్తుగా ఓడిపోవడానికి రెడీ అయిపోయాడు బాలకృష్ణ గారనే చెప్పుకోవాలి. ఎందుకంటే నియోజకవర్గంలో ఎలక్షన్స్ టైంలోనే కనపడతాడు తప్ప మిగతా టైంలో ఎక్కడ షూటింగ్ చేసుకుంటాడో తప్ప మరొకటి లేదని స్పష్టంగా మొత్తానికి ఈసారి అసలు డిపాజిట్లు కానీ రాని విధంగా బాలకృష్ణ గారు ఓడిపోతారని ఖచ్చితంగా చెప్తున్నా.